సీఎం రేవంత్ రెడ్డి దగ్గరే హోంశాఖ ఉంది. రాష్ట్రంలో ప్రతిరోజు 2 హత్యలు, 4 మానభంగాలు అన్నట్టు వ్యవహారం సాగుతుందని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. ఈ రోజు ముఖ్యమంత్రి వరద విపత్తు సహాయంలో ఫెయిల్, లా అండ్ ఆర్డర్, రుణమాఫీలో ఫెయిల్, విద్యా వ్యవస్థ నడిపించడంలో ఫెయిల్, మొత్తానికి ముఖ్యమంత్రిగా ఆయన ఫెయిల్ అంటూ హరీష్ రావు మండిపడ్డారు. ఎంతసేపు ప్రతిపక్షాలను వేధించడం, అక్రమ కేసులు పెట్టడం తప్ప పాలనను గాలికి వదిలేశారని హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఈరోజు ఈ ముఖ్యమంత్రి గారు వరద విపత్తు సహాయం చేయడంలో ఫెయిల్ అయిపోయింది, వరద నిర్వహణలో ఫెయిల్ అయిపోయింది, లా అండ్ ఆర్డర్లో ఫెయిల్ అయిపోయింది, రుణమాఫీ చేయడంలో ఫెయిల్ అయిపోయింది, విద్యా వ్యవస్థను నడిపించడంలో ఫెయిల్ అయిపోయింది. మొత్తంగా ముఖ్యమంత్రి గారు ఫెయిల్ అయిపోయింది. ముఖ్యమంత్రి గారి దగ్గరనే హోంశాఖ ఉంది. ఆయన నిర్వహించే హోంశాఖ ఇవాళ ఎట్లయిపోయింది? రోజు 2 హత్యలు, 4 మానభంగాలు అన్నట్టు అయిపోయింది రాష్ట్రం. ఇదా మీరు నిర్వహించేది? ఇదా మీరు ప్రతిష్ట చేసేది? ఎంతసేపు ప్రతిపక్షాలను చేజ్ చేసుడు, మా మీద అక్రమ కేసులు పెట్టుడు, మా ఎమ్మెల్యేలను వేధించుడు, ఎమ్మెల్యేల ఇళ్లకు పోయి కండువాలు కప్పడం మీద బిజీ ఉన్నావు తప్ప పాలన గాలి తొదిలేసిండి ముఖ్యమంత్రి గారు. ఈరోజు